హాయ్ అండి, అందరూ బాగున్నారా? మన కాకినాడ ఏ కన్వెన్షన్ ఫంక్షన్ హాల్లో ఈరోజు మా క్యాటరింగ్ ఉందండి. ముందు మనం వెజ్ చూసాం కదా, నేను వెళ్ళాను ఆ ఫంక్షన్కి అయితే. ఇదిగో చూడండి, మన పవన్ క్యాటరింగ్ అనేసి ఫోన్ నెంబర్లు అవి వేస్తున్నారు డిస్ప్లేలో చూడండి. తర్వాత మన ముందు అయితే నేను వెళ్ళి చూపించాను మీకు వెజ్ క్యాటరింగ్ అది. అదే వివాహ భోజనంబు అని పాట పాడి చూపించాను కదా. ఇప్పుడైతే నాన్ వెజ్ అండి. నాన్ వెజ్ వెరైటీస్ ఎన్ని వెరైటీలు ఉన్నాయో మీరు చూడలేదు, ఇంతకుముందు చూడలేదు. ఇప్పుడు దూపుడు గొర్రె బిర్యానీ, నాటుకోడి కర్రీ, తర్వాత కంసుగుడ్లు, మెత్తళ్ళు, మామిడికాయ కర్రీ అండి. తర్వాత పచ్చిరొయ్యలు, గోంగూర ఒకటి, చికెన్ మజ్జిగ పులుసు ఒకటి, ఇంకా అసలు చాలా చాలా వెరైటీస్ ఉన్నాయండి. ఇంకా పీతలు అదే అండి, స్టఫ్డ్ క్రాబ్స్ అని అవే చేస్తారు కదా అవి, కట్ చేపల పులుసు, కట్ చేపలును చింతకాయలు పులుసు అండి అది పులుసు, సాంబారు, ఇంకా కుండ పెరుగు, అసలు ఎన్ని వెరైటీలోనండి, సూపర్ సూపర్గా ఉన్నాయి. నేనైతే తిన్నాను. అవి తిన్నప్పుడు కూడా వీడియో తీయవలసింది తీయలేదు. ఇదిగోండి మన పవన్ క్యాటరింగ్ అవే ఏంటి విజిటింగ్ కార్డ్స్ కూడా అక్కడ పెట్టారు. కావాల్సిన వాళ్ళు చాలామంది తీసుకున్నారండి. ఇంకా ఐస్ క్రీమ్స్ ఏంటి, ఏదైనా స్పెషల్గా వంట అంటే ఇంకా అసలు ఎంత టేస్ట్ఫుల్గా ఉందో ఇంకా అసలు చెప్పలేమండి. చాలా చాలా బాగున్నాయి. ఇంకా దసరా హడావిడి అయిపోయిన తర్వాత ఇంకా నాన్ వెజ్ భోజనం ఎంత మధురంగా ఉందంటే ఇంకా చెప్పలేమండి. ఇంకా కావాల్సిన వాళ్ళు ఇంకా ఫ్రెండ్స్ గట్టా ఉంటారు కదా, వాళ్ళకి వెజ్ నాన్ వెజ్ తిన్న వాళ్ళకి కూడా వెజ్ వెరైటీస్, ఇంకా వెజ్ పలావ్, ఇంకా కర్రీస్ అవన్నీ చాలా చాలా ఉన్నాయండి. సూపర్ టేస్ట్ అనుకోండి, ఒకటి ఏది కావాలితే అది. దీన్ని బట్టి మనకి అర్థమైంది ఏంటంటే మన పవన్ క్యాటరింగ్ నుంచి ఏ వెరైటీ అయినా, మన నాన్ వెజ్ వెరైటీస్ ఏదైనా సరే, ఒక కంసుగుడ్లు కానీ, కౌసుపిట్టలు కానీ, ఇంకా దూపుడు గొర్రెలని, ఇంకా ఏదైనా మీకు అందించగలమని చెబుతున్నామండి. మరి ఇంకెందుకు ఆలస్యం, మీ ఫంక్షన్ ఏదైనా సరే మాకు ఆర్డర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.